ప్రస్తుతం మనం నార్కట్పల్లి మండల పరిధిలో నార్కట్పల్లి యూత్ కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్ జిల్లా పృథ్వీరాజ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్. మీరు మీ మండల యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. మరి మీరు యూత్కు ఎలాంటి సేవలు, ఎలాంటి ప్రభుత్వం నుంచి అందే సంక్షేమ పథకాలు అందిస్తున్నారు సార్?
ప్రస్తుతం మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన దాకా రీసెంట్గానే యువ వికాసం సంక్షేమ పథకం తీసుకురావడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా యూత్కు పెద్దపీట వేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, మా జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, మా కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే గౌరవ శ్రీ వేముల వీరేశం గారు కానీ, దాంట్లో మొత్తానికి ఎక్కువ శాతం యువకులకు, ముఖ్యంగా చదువుకున్న నిరుద్యోగులు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వాలనిగా వాళ్ళు ఆలోచిస్తారు. దానికి అనుగుణంగానే మేము కూడా యూత్ లిస్ట్ కానీ, అక్కడ మా మండలంలో 29 గ్రామ పంచాయతీలో ఎవరైతే చదువుకొని నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి పెద్దపీట వేసి వాళ్ళని డెవలప్మెంట్ చేయాలని థాట్తోనే ముందుకు పోతున్నాం.
మీరు యూత్ కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు. యువకులకు విద్యా విషయంలో కానీ, ఉపాధి విషయంలో కానీ వారికి ఏమన్నా అంటే వారి జీవితంలో అంటే మార్పులు రావడానికి ఎలాంటి ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనలో మీరు ఒక మండల ప్రెసిడెంట్గా వాళ్ళకి ఎలాంటి సూచనలు, సలహాలతో పాటు వాళ్ళకి అవకాశాలు కల్పిస్తున్నారు?
అంటే గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉద్యోగ అవకాశాలు చాలా రేరుగా ఉండే. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఇప్పుడు గ్రూప్ 2 కానీ, ఇంతకుముందుకు డిఎస్సి కానీ ఉద్యోగ అవకాశాలు అనేది ఎక్కువ కల్పించడం జరుగుతుంది. సో దానికి అనుగుణంగా మేము 29 గ్రామ పంచాయతీలో ఎవరైతే యువకులు ఉన్నారో, చదువుకొని ఉన్నారో వాళ్ళకు ఉద్యోగ విషయాలలో అవగాహన కల్పిస్తూ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ విషయంలో కూడా మేము కొంచెం వాళ్ళు తెలియపరుస్తూ ముందుకు తీసుకుపోతున్నాం.
ఈ పార్టీ విషయంలో యూత్లో ఎలాంటి స్పందన ఉంది? మీరు పార్టీని ఎలా బలోపేతం చేస్తున్నారు?
పార్టీ వచ్చేసి ఇప్పుడు మా గవర్నమెంట్ ఫామ్ అయ్యి అరౌండ్ ఒక 18 మంత్స్ అవుతుంది. 18 మంత్స్లో కూడా యూత్ మంచి స్పందన తెలియజేస్తారు. ఎందుకంటే గత ప్రభుత్వం జాబ్లు వేయలే, అదొక భాగం అయితే, రెండో సంక్షేమ పథకాలు వచ్చి గవర్నమెంట్ ఏ అయితే సంక్షేమ పథకాలు మేము ఇస్తామని చెప్పారో ఆ పథకాలు 100కు 100% వాళ్ళు ఇచ్చే ప్లాన్లను ఆల్రెడీ కంటిన్యూ అవుతున్నది. ఉదాహరణకు మా అక్కడ ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాయి. ఇందిరమ్మ ఇల్లు వచ్చే 15 దాకా వచ్చేసినాయి. రేపు మా మొగ్గు వస్తారు. అందుకు అనుగుణంగా ఇంకోటి ఏంటంటే మా కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే గారు నిత్యం ఏ పథకం రాని వాళ్ళు దాన్ని ఖచ్చితంగా ఇక్కడ ఇంప్లిమెంట్ చేసే ప్లాన్లో ఉంటారు. Not only Indiramma ఇల్లు కాదు, ఇప్పుడు కరెంటు బిల్లు కావచ్చు, ఫ్రీ బస్సు కావచ్చు, ఇది ఏ గవర్నమెంట్ చెప్పిన ప్రతి పథకం అమలు అవుతుంది. ఇంకా ఏమైనా పెండింగ్ ఉంటే మన రీసెంట్గా రైతు భరోసా కూడా వేసారు. సో దానికి హర్షం వ్యక్తం చేస్తారు. యువకులు కావచ్చు, మహిళలు కావచ్చు, రైతులు కావచ్చు, అందరు ఆనందంగా ఉర్రు. గవర్నమెంట్ని ఇంకా ముందు ముందుకు ఫామ్ చేసుకోవాలని థాట్లో కూడా ఉర్రు.
సార్, ఎలక్షన్ల ముందు రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర నిర్వహించారు మన తెలంగాణలో. జోడో యాత్ర ద్వారా యువకుల్లో, ప్రజల్లో ఎలాంటి స్పందన ఉంది? పార్టీ ఎలా బలోపేతమైంది?
రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర వల్ల చాలామంది యువకులకు మంచి ఇన్స్పిరేషన్ వచ్చింది అండ్ అవగాహన కూడా కల్పించారు. ఎట్లా అంటే ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వంలో భారత రాజ్యాంగాన్ని వాళ్ళు కించపరిచే విధంగా, దాన్ని తీసివేసే విధంగా ప్లాన్ చేస్తున్నారు. సో రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి. రాజ్యాంగం ఉన్నప్పుడు సరే కింది స్థాయి నిమ్న స్థాయి కులాలు బతకడం జరుగుతుంది. వేరే ఎలా రాజ్యాంగాన్ని తీసేసినా కూడా రాజ్యాంగం వాళ్ళు తెచ్చే ముప్పు ద్వారా కూడా మన యువకులు ఎంత ప్రమాదం గురవుతాం, నిమ్న కులాలు ఎంత గురవుతాం అనేది రాజ్యాంగం ఉంటే ఎంత ప్లేస్ అవుతుంది మన రాహుల్ గాంధీ గారు తెలియజేసారు. వాళ్ళు తెలియజేయడం వల్ల యువకులు కూడా అవగాహన వచ్చింది. రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, మేము ముందుకు పోవాలనే ప్లాన్లో ఉండరు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రాజ్యాంగం ద్వారానే ముందుకెళ్తారు, కేంద్ర ప్రభుత్వం దెబ్బ కూడా కొడతారు.
గత ప్రభుత్వ హయాంలో నిరుద్యోగులకు నిరాశ ఎదురైంది, నిరుద్యోగులను పట్టించుకోలేదు. మరి ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో నిరుద్యోగులకు ఎలాంటి నిరుద్యోగ భృతి ఇప్పటి వరకు ఒక సంవత్సరాల పరిచయాలు కలిగింది. విద్యార్థులకు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, ఉపాధి కల్పన కల్పిస్తున్నారు. మరి ఈ నిరుద్యోగుల పక్షాన మరి మీరు ఒక యువకుడిగా ఏం చెప్తారు?
అంటే ఏదైనా 5 years ఉంది టైం, ఇప్పుడు 18 months అయింది, 2 years కూడా కంప్లీట్ కావాలి. జాబ్స్ ఇస్తామన్నారు, జాబ్ గతంలో డిఎస్సి చేసిన దాఖలు ఉన్నాయా? లేవు కదా. ఇప్పుడు డిఎస్సి చేశారు, రీసెంట్గా మన పీసీ చేశారు, మళ్ళీ రీసెంట్గా కూడా మళ్ళీ నోటిఫికేషన్ గ్రూప్ 4 కూడా రిలీజ్ చేశారు. సో ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు, రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా చేస్తారని నమ్మకం ఉంది. అందుకోసం ఇంకోటి ఏంటంటే యువ వికాసం కూడా పథకం తెచ్చి మేము స్వయంగా వాళ్ళకి వాళ్ళు డెవలప్మెంట్ కావాలి, ఖచ్చితంగా చేస్తారని నమ్మకం ఉంది, అవుతుంది కూడా.
సరే, ఇటీవల కాలం రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రవేశపెట్టారు. మళ్ళీ దాన్ని మధ్యనే మరి ఏందో సాంకేతిక సమస్యలు ఏమో ఆఫ్ చేశారు. మరి ఈ యువత కూడా కొంచెం నిరాశలో ఉంది. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు?
అయితే గతంలో సిబిల్ స్కోర్ అని ఒకటి అందరూ డైనమాల క్రియేట్ చేసి ఉండే, దానికి మన ఆర్థిక మంత్రి శాఖ మంత్రి వాళ్ళు భట్టి విక్రమార్క కూడా సిబిల్ స్కోర్ అవసరం లేదు, మేము నిరుద్యోగులు ఎవరున్నా వాళ్ళకు ఎస్సీబీసీలకి స్పెషల్గా మేము ఆ సిబిల్ స్కోర్ వాళ్ళు నష్టపోతారని సిబిల్ స్కోర్ తీసేసి మరి మేము ఖచ్చితంగా యువ వికాసం అందజేస్తామని చెప్పారు. దానికి అనుగుణంగా మాత్రం కొంచెం పెండింగ్ పెట్టారు. అంతా సరైన తర్వాత ఖచ్చితంగా అర్హులందరికీ యువ వికాసం అందజేస్తారు, అంతదాని ఊహ కూడా మాకున్నది.
సరే, మన మండలంలో అంటే విద్యా వైద్యం పట్ల ప్రస్తుత ప్రభుత్వం ఎలాంటి అవకాశాలు కల్పిస్తుంది? విద్యా వైద్యంపై ఎలాంటి దృష్టి పెట్టింది?
ఇవాళ పేపర్ చూసానికి మోడల్ స్కూల్ అని మనకి ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ అని మాకు మా కాన్స్టిట్యూన్సీ శాంక్షన్ అయ్యింది. ఆ విద్యా విషయంలో కొంచెం మేము గొప్ప చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మా కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే గారు వేముల వీరేశం గారు ఎస్పెషల్లీ ఏ దాని మీద విద్యా వైద్యం మీద పెట్టిన ఫోకస్ దేని మీద పెట్టినంతగా చేస్తారు. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా ఆయనకి విద్య మీద మంచి అవకాశం, ఆయన ఉచితంగా ఒక ఉద్దీపన స్కూల్ని రన్ చేస్తుండు. సో దానికి అనుగుణంగానే పై లీడర్లు ఎవరున్నా వాళ్ళకి తెలియజేసిన ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఒకటి శాంక్షన్ అయింది. రీసెంట్ కూడా ఇవాళ కూడా పేపర్ చూసాం మనం, ఇంటిగ్రేటెడ్ దాని నిధులు కేటాయిస్తాం, స్టార్ట్ అవుట్ అవుతుంది. సో స్టార్టెడ్ అవుతుంది. దానికి ఇంకోటి రెండు, ఒకటి బాలురు ఒకటి బాలికలు రెండు శాంక్షన్ చేస్తామని చెప్పారు. మేము మేబీ ఈ మధ్య స్టార్ట్ అవుతుందని అనుకుంటున్నాం. సో దాని ద్వారా ఈ 29 గ్రామ పంచాయతీలు మా మండలంలో, మండలానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటే మామూలు విషయం కాదు అది. ఎందుకంటే గత ప్రభుత్వం ఎక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్ అనే థాట్ లేదు. గురుకులాలు తెచ్చారు కానీ ఆ గురుకులాలలో కొంచెం స్టాఫ్ అనేది తక్కువ ఉండకపోవడం అలాంటి స్టార్ట్ అయింది. రీసెంట్గా రేవంత్ రెడ్డి గారు మన ప్రభుత్వ పాఠశాలలో ఎల్కేజీ యూకేజీ స్టార్ట్ చేసారు ఇంగ్లీష్ మీడియం. గత ప్రభుత్వం అది లేదు. సో విద్యా వైద్యానికి పెద్దపీట వేస్తుంది మా గవర్నమెంట్. మా ఎమ్మెల్యే గారు కానీ, మా ముఖ్యమంత్రి గారు కానీ, మా మంత్రి గారు కానీ ఆ విషయంలో ముందుంటారని తెలియజేస్తుంది.
సార్, ఇటీవల అంటే ముఖ్యమంత్రి గారు నియోజకవర్గానికి 2 ఇంటిగ్రేటెడ్ యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాలలు ఇస్తామని అంటున్నారు. త్వరలో అది అతి త్వరలో టెండర్ కూడా ప్రక్రియ ముగుస్తుంది అంటున్నారు. ఈ పాఠశాలల ద్వారా ఇక్కడ ఉన్న నిరుద్యోగులతో విద్యార్థులకు ఎలాంటి నాణ్యమైన విద్య అందే అవకాశం ఉంది? అలానే వృత్తి విద్య నైపుణ్యాలు కూడా పెంపొందించే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
100కు 100% కదా సార్. ఇప్పుడు కార్పొరేట్ స్కూల్లో అందని విద్య ఇంటిగ్రేటెడ్ స్కూల్ ద్వారా అందుతుంది. పేద ప్రజల పిల్లలు కానీ అక్కడ పోయి చదువుకోవడానికి ఎక్కువ అవకాశం ఉన్నది. ఎందుకంటే ఖరీదైన విద్య నుంచి మన కళ్ళ ముందర తీసుకురావడం, మనకు అందించడం అనేది మంచి ప్లాన్ కదా సార్. దానివల్ల స్కిల్స్ డెవలప్మెంట్ ఎక్కువ అవుతుంటాయి. ఎందుకంటే వేరే ప్రైవేట్ స్కూళ్ళల్లో, కార్పొరేట్ స్కూళ్ళల్లో ఎంత మంచి విద్య ఉందని చెప్తున్నారు బయట, దాన్ని ఇక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్లో ప్రవేశపెట్టాలనేది గవర్నమెంట్ యొక్క ధ్యేయం.
సార్, ఇటీవల కాలంలో ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎక్కువ ప్రాధాన్యత పెరిగిపోయింది. ఎవ్వరు చూడు కూడా ప్రైవేట్ స్కూళ్ళకు, ప్రైవేటు విద్యా సంస్థలను ఎక్కువ పిల్లలు పంపించడం జరుగుతుంది. గవర్నమెంట్ స్కూల్ కూడా ఎక్కడ కూడా అక్కడ పిల్లలు లేకుండా కొన్ని చోట్ల మూతపడిపోతున్నాయి. ఇప్పుడు ఉన్న ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం విద్యనే ప్రవేశపెడుతున్నారు. మరి ఎందుకు అవి బలోపేతం చేస్తున్నారు? వాటిపై పర్యవేక్షణ ఎందుకు సరైన పద్ధతిలో ఉండడం లేదు?
అంటే ప్రతీదీ గవర్నమెంట్ చేయాలంటే కాదండి, ఇప్పుడు మన నుంచి కూడా కొంచెం మార్పు కావాలి. ప్రైవేట్ స్కూలు నడుపుతున్న యాజమాన్యం ఒకరోజు పేరెంట్స్ మీటింగ్ ఉందంటే మా పేరెంట్స్ ఆ పని మానుకొని మరీ పోతారు. ఆ పిల్లలకు ఒక టై కావాలన్నా, బెల్ట్ కావాలన్నా అన్నీ కొనిస్తారు. మన కాడ గవర్నమెంట్ స్కూల్లో అదే సొంత బిల్డింగ్ ఉంటుంది, వాటర్ ఉంటుంది, అన్ని వసతులు ఉంటాయి. కానీ మన పేరెంట్స్ కొంచెం నెగ్లెక్ట్గా ఉంటారు. ఎందుకంటే ఉచితంగా వస్తుంది కదా, ఉచితంగా వచ్చినప్పుడు కొంచెం నెగ్లెక్ట్ చేస్తుంటారు. అది కాదు, నేను మంత్లీ వన్స్ ఒక పేరెంట్స్ మీటింగ్ పెట్టినప్పుడు పోయి మా పిల్లోడు ఇది చదువుతుండు, ఇది చదువుతలేడు, మీరు ఇలా చేస్తే బాగుంటుందని చెప్తే వాళ్ళ సలహాల సూచనల మేరకు అక్కడ ఉన్న గవర్నమెంట్ టీచర్స్. ఇంకోటి ఏంటంటే ప్రైవేటు టీచర్స్ వాళ్ళు ఎలిజిబుల్ కాదు. ఇక్కడ గవర్నమెంట్ టీచర్ వాళ్ళు అన్ని ఎగ్జామ్స్ డిఎస్సి కొట్టి మరి టెట్ ప్రిపేర్ అయ్యి మరి టెట్ కొట్టి డిఎస్సి కొట్టిన తర్వాత ఎగ్జామ్స్ పాస్ అయ్యి వస్తారు. సో మనం ఏం చేస్తాం, మన నుంచి కూడా కొంచెం మార్పు కావాలి. రీసెంట్గా గవర్నమెంట్ ఎల్కేజీ యూకేజీ స్టార్ట్ చేసినప్పుడు మనం వాళ్ళని కొంచెం ముందడు తీసుకుపోయి ఆ పిల్లల్ని జాయిన్ చేసి వాళ్ళు చదువుతుర్రా లేదా అనేది మన అబ్జర్వేషన్ ఉన్నప్పుడు మాత్రమే కొంచెం ముందుకు పోతారు.
సార్, ఉచిత పథకాలపై వస్తున్న స్పందన ప్రజలు ఎక్కువగా అటువైపు మొగ్గు చూపుతున్నారు. కానీ ప్రభుత్వ పాఠశాలలో తమ పిల్లలు చదివించాలని ఎందుకు జంకుతున్నారు, ఎందుకు వెనకాడుతున్నారు? ఎక్కడ మౌలిక సదుపాయాలు లేకంటారా?
సార్ ఇప్పుడు మనం మా ఊరు నుంచి అయినా సరే తెలంగాణలో దాదాపు ఎక్కడి నుంచి అయినా వెళ్దాం, గవర్నమెంట్ స్కూల్లో ఉన్న ఓల్డ్ బిల్డింగ్స్ ఉంటాయి, ఓల్డ్ బిల్డింగ్స్ ఉంటాయి, మంచి ఇంటలెక్చువల్ టీచర్స్ ఉంటారు. ఇంకోటి మన ఐఏఎస్ అధికారులు కానీ ఎనీ గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ ఒకసారి మీరు చూడండి, ప్రభుత్వ బడులలో చదివిన వాళ్ళు మాత్రమే ఉంటారు. ఈ ప్రైవేట్ స్కూల్లో వాళ్ళు ఉంటారు inter failed and degree complete చేసి ఏదో జాబ్ రాకుండా సమ్ మెంబర్స్ ఉంటారు. సో అట్లా ఉన్నప్పుడు ఎక్కడ బెటర్గా ఉంది, మనం ఎక్కడ పోవాలి, పేరెంట్స్ కొంచెం మోటివేట్ కావాలని నా థాట్ ఇక్కడ. అదొకటి గుర్తుపెట్టుకొని కొంచెం మోటివేట్ చేస్తే మనం కూడా, నేను ఏమంటున్నానంటే సార్ what ever ఏదైనా కావచ్చు ఉండొచ్చు, అక్కడున్న కాన్సన్ట్రేషన్ ఇక్కడ చూస్తే మనం మెరుగుపడుతుంది కదా, మన స్కూలు మనం బాగు చేసుకున్నట్టు ఉంటుంది. నేను దానికన్నా కొంచెం పేరెంట్స్ నుంచి మార్పు కావాలని అనుకుంటున్నాను.
సార్, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ 6 గంటల అధికారం, 6 గ్యారెంటీలు ఎట్లా అమలవుతున్నాయి, ప్రజల్లో ఎలాంటి స్పందన ఉంది?
అంటే ఇప్పుడు మహిళలకు 200 యూనిట్ కరెంట్ ఫ్రీ వచ్చింది, ఉచిత బస్సు వచ్చేసింది, ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వచ్చేసినాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంప్లిమెంటేషన్. మొన్న మన రైతు భరోసా ఇచ్చిర్రు. రైతు భరోసా కొంచెం లేట్ అవ్వచ్చు కానీ ఒక 9 రోజుల్లో 9,000 కోట్ల పైన, నాకు సమ్ ఐడియా లేదు, కానీ 9 అంత పెద్ద బడ్జెట్ ఎక్కడ ఏ గవర్నమెంట్ చేయలే. మా కాడ మొన్న రీసెంట్ అంతకుముందుకు రుణమాఫీ కూడా బాగా జరిగింది. మేము పాలాభిషేకాలు చేస్తున్నారు, రైతులు ఆనందంగా ఉన్నారు. కొంచెం కొన్ని పథకాలు ఒకటి రెండు ఏమైనా ఉంటే దాన్ని కూడా ముందు ముందు ఖచ్చితంగా ఇచ్చేస్తారు జనాలకు అంతదని కూడా మేము ఆశిస్తున్నాం.
సార్, ఇటీవల అంటే మద్య బెల్ట్ షాపుల వల్ల మద్యం విక్రయాలు ఎక్కువ జరుగుతున్నాయి సార్. దానివల్ల యువత కూడా బాగా మద్యానికి బానిస అయిపోయి ప్రజలు కూడా అక్కడ చాలా వాళ్ళ కుటుంబాలు కూడా చిన్న భిన్నమైపోతున్నాయి. ఈ బెల్ట్ షాపులను గత ప్రభుత్వంలో జరగలేదు నియంత్రణ, మరి ప్రస్తుత ఈ ప్రభుత్వంలో జరిగే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఉంది సార్. ఎందుకు ఈ గవర్నమెంట్లో ఖచ్చితంగా బెల్ట్ షాప్ నివారణ ఉంటుంది. రీసెంట్గానే మారక ద్రవ్యాల మీద మన గవర్నమెంట్ ఒక మంచి ప్రోగ్రామ్ తీసుకుంది. మా జిల్లాల మంత్రి గారు కానీ ఎస్పీ గారు కానీ అందరు గవర్నమెంట్ కలిసి మారక ద్రవ్యాలపైన కానీ బెల్ట్ షాపులు కానీ నిషేధించాలని, యువకులు దానికి దూరంగా ఉండాలని ప్రోగ్రామ్ నిర్వర్తిస్తారు. అది గ్రామాల లెవెల్లో కూడా ప్లాన్ చేస్తాం. రీసెంట్గా మేము కూడా మా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ప్లాన్ చేసిర్రు. అండ్ ఇంతకుముందుకు ఒకసారి అవగాహన కూడా కల్పించారు. చెప్తున్నట్టు ఇంకోటి ఏంటంటే స్పెషల్గా మొన్న మా స్కూల్లో లాస్ట్ ఇయర్ మారక ద్రవ్యాలపైన మాకు స్థానిక ఎస్ఐ గారితో పాటు మేము కూడా ప్రోగ్రాం నిర్వహించినాం. మళ్ళీ రీసెంట్ కూడా అన్ని గ్రామాలలో చేసే ప్లాన్ చేస్తాం. ఎస్పెషల్గా మా యూత్ తరఫున చేస్తాం.
సార్, యువత కూడా బాగా డ్రగ్స్కు మద్యానికి బానిస అయిపోతున్నారు. యువతలో మార్పు రావాలన్నా, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్నా ప్రభుత్వాలలో ప్రభుత్వాలు ఎలాంటి చట్టాలు చేయాలంటారు, లేకపోతే ప్రభుత్వాలు ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పించారు? యువతకు మీరు ఒక యూత్ సంఘం అధ్యక్షుడిగా ఉన్నారు, మండల అధ్యక్షుడిగా, మీరు యువతకు ఏం సందేశం ఇస్తారు?
ఫస్ట్ నేనేమంటా అంటే గవర్నమెంట్ ఆఫ్టర్ తర్వాత మాట్లాడుకుంటే మనలో కొంచెం మార్పు ఉండాలి, అవగాహన ఉండాలి. ఇంత ముందుకు చాలా మన తాతలు ముత్తాతలు చదువుకోపోతుండే, బట్ మనం చదువుకున్నాం. మనం చదువుకొని మా తాతలు ముత్తాతలు చదువుకునే వాళ్ళు మనం చదువుకున్నప్పుడు వాళ్ళకి లేని జ్ఞానం మనకున్నది. ఎందుకంటే మనం స్టడీ పరంగా తీసుకున్నప్పుడు అవగాహన కలిగినప్పుడు ఎవరైతే తాగుతారో మన నాన్నలు బాబాయ్లు తాగినప్పుడు వాళ్ళకి తాగకుండా మనం తెలియజేయాలి. మార్పు అనేది మనల్ని స్టార్ట్ చేయాలి. ఎవరో వస్తే కాదు, గవర్నమెంట్ అంటే వాళ్ళని ప్రజలే కదండి. మనలో మార్పు ఉన్నట్టే గవర్నమెంట్ కూడా చేంజ్ అవుతుంది. సో ముఖ్యంగా యూత్ నేనేమంటున్నా వాటికి అన్నిటికీ మారకద్రవ్యాలకు కానీ బెల్ట్ షాపులు ఇంకా ఆల్కహాల్ ఏది అయినా చెడు అలవాట్లు ఉంటే దూరం చేసుకొని మనం కూడా తెలియని వారికి తెలియపరచాలి, వాళ్ళకు అవగాహన కల్పించాలని అనుకుంటున్నాను.
గత 10 ఏళ్ల పాలన ఎలా ఉంది, ప్రస్తుత రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉంది?
గత పాలన కన్నా పోల్చుకుంటే ప్రజాపాలన చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. ఎందుకంటే స్వేచ్ఛాయుతం ప్రజలు. కొన్ని ఇంతకుముందు మనమే చూసినాం, మంత్రులకు ఎమ్మెల్యేలకు కూడా స్వేచ్ఛ లేకుండా కాకుండా ఇప్పుడు అట్లా కాదండి, స్వేచ్ఛగా ఒక ముఖ్యమంత్రిని ఈజీగా గలుగుతారు, ఒక సామాన్య కార్యకర్త కూడా ఈజీగా గలుగుతాడు. అలాగే మనకు లోకల్గా వస్తే ప్రతిదీ ప్రశ్నించే అంత అవగాహన ఉంది ఇక్కడ. ఇంతకుముందు ప్రశ్నించకుండా చేసిండు, ఎక్కడ చూసినా నిర్బంధం ఏర్పాటు చేసినాడు. ఇప్పుడు అట్లా కాదు, ఎక్కడైనా స్వేచ్ఛగా పోయి ఏ అధికారినైనా ఏ ప్రజాప్రతినిధి క్వశ్చన్ చేసేంత ఉంది. ప్రజాపాలన స్వేచ్ఛాయుతంగా ఉంది.
సార్, ఇటీవల యువత కూడా చెడు వ్యసనాలకు బానిసపోయి అక్కడక్కడ బెట్టింగ్లకు, యాప్లకు, అంటే అక్కడ బెట్టింగ్లకు పాల్పడి అక్కడ ఆర్థిక నష్టాలకు పోయి ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతుంది. యువతలో ఆత్మవిశ్వాసం పెరగాలన్నా, యువతలో నైపుణ్యం, యువతలో మార్పు రావాలన్నా, ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా యువకుల మార్పు జరగాలంటే మీరు ఒక యువకుడిగా ఉన్నారు, ఆ యువకులకు ఏం సందేశం ఇస్తారు?
మొదట సరే మనం అలాంటి వాటికి చాలా దూరం ఉండాలి. ఎందుకంటే మనమే చదువుకున్న వాళ్ళమే మోసపోతే, చదువుకున్న వాళ్ళు ఈరోజు మొబైల్ అనేది అందరి చేతిలో ఉంటుందండి. ఆ మొబైల్లో తెలియని ఇప్పుడు మన తాత తెలియని చదువుకోని వారు కూడా కొంచెం మొబైల్ మెయింటైన్ చేస్తారు. వాళ్ళకి అవగాహన ఉండదు యాప్స్ పైన, ఏదో క్లిక్ చేస్తుంటారు, అమౌంట్ పోతుంటాయి. ఇంకో బెట్టింగ్స్ వల్ల కూడా కొంచెం అవి కూడా లింక్స్ బాగా వస్తుంటాయి. అలాంటి వచ్చినప్పుడు అవాయిడ్ చేయాలి. ఇంకోటి ఏమంటే కొంచెం అవగాహన కల్పిస్తే బెటర్. గ్రామ లెవెల్లో కానీ మండల లెవెల్లో కానీ కొంచెం కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టి అవగాహన చేసి, ఆల్రెడీ మన గవర్నమెంట్స్ కూడా కొంచెం అవగాహన చెప్తున్నారు, నమ్మొద్దు, బెట్టు కాయొద్దు అని చెప్తూనే ఉన్నాయి. ఆల్రెడీ యాడ్స్ కూడా మొదలుపెట్టారు. సో దానికి అనుగుణంగా మనం ఆ యాడ్స్ వచ్చినప్పుడు మనం తెలుసుకొని కొంచెం యువతకు తెలియజెప్తే బాగుంటుందని నా ఉద్దేశం.
యువత కూడా ఉద్యోగ వైపులే కాకుండా రాజకీయాలకు కూడా రావాలంటే యువతకు ఏం పిలిపిస్తారు మీరు?
ఖచ్చితంగా సార్, మీరు అన్నది చాలా మంచిది. ఇది ఎందుకు అంటే యువత వచ్చినప్పుడే మార్పు జరుగుతుంది. ఈ స్పెషల్లీ లాస్ట్ జనరేషన్కి మన జనరేషన్కి కొంచెం గ్యాప్ ఉంది. లాస్ట్ జనరేషన్ డెవలప్మెంట్ మీద కొంచెం అవగాహన తక్కువ ఉంటుంది. సో యువత వచ్చినప్పుడు ఇప్పుడున్న జనరేషన్కి డెవలప్మెంట్ అనేది ఎలా ఉండాలి, ఎలా చేయాలనేది కొంచెం అవగాహన ఉన్నది. కానీ యువత ఎంతసేపు మీరు అన్నట్టు వేరే అదర్ సైడ్ వెళ్తున్నారు తప్ప రాజకీయాలు రావాలి, పెనుమార్పు తీసుకురావాలి. ఉదాహరణకి రాహుల్ గాంధీ గారి జోడో యాత్రని ఉదాహరణ అని చెప్పగలుగుతాను నేను. ఎందుకంటే వారు ఆ జోడో యాత్ర ద్వారా ఎంత అన్యాయం జరుగుతుంది దేశంలో, ఎంత పారిశ్రామికవేత్తలు కట్టుబడి పెడుతుర్రు, ఉన్నత వాళ్ళకమైన కట్టుబడి పెడుతుర్రు, దేశాన్ని అమ్ముతుర్రు అనేది ఆయన తెలియజెప్పిండు. అలాంటి కొంచెం మనం యాత్రలు స్ఫూర్తి యాత్ర తీసుకొని మనం కూడా యువకులు ముందుకు రావాలి, రేపు రాబోయే ఎలక్షన్లో అందరూ యువకులు నిలబడాలని అనుకుంటున్నాం. వాళ్ళ సందేశం.
సార్, ప్రస్తుతం ఉన్న రాజకీయ వ్యవస్థలు అంటే వంశపారంపరంగా వచ్చే రాజకీయాలతో పాటు డబ్బు రాజకీయాలు అయిపోయినాయి. యువత మరి వీటి నుంచి మరి ఎలాంటి మరి రాజకీయాలు రావాలంటే ఎలాంటి చైతన్యం రావాలంటారు? ఈ రెండు బాగా ప్రధానంగా ఎక్కువ ప్రభావాన్ని చూపుతున్నాయి కాబట్టి.
నేను డబ్బు అనేది నాటెట్టాలనుకుంటా అండి. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, యువకులందరూ ఒకటైతే సాధించింది ఏం లేదు. ప్రతి ఉద్యమం, మన తెలంగాణ ఉద్యమం కూడా యువకులు ఎక్కువ ముందుంటే తెలంగాణ ఉద్యమం వచ్చింది. Not only Telangana ఉద్యమం, దేశంలో ఎక్కడ ఏ మార్పు జరిగి యువతతోనే సాధ్యం. అది యువత తలుచుకుంటే కాందంటూ ఏమీ లేదు. యువత కొంచెం ముందడుగేసి, కొంచెం ఆలోచనతో అవగాహనతో ముందడుగేస్తే జరగని మార్పు అంటే లేదు, జరగని డెవలప్మెంట్ అంటూ ఏం లేదు. సో కొంచెం యువకు కొంచెం రాజకీయం వైపు ఎక్కువ మొగ్గు చూపాలి, మార్పులు తీసుకురావాలని అంటున్నాను.
సార్, యూత్ కూడా ప్రధానంగా ఇప్పుడు అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు ఇచ్చిన హామీ, ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో నిరుద్యోగ భృతి కానీ, జాబ్ క్యాలెండర్ విషయంలో కానీ, వీటిపై ఎక్కువ యువత బాగా నిరుద్యోగులు యువత ఎదురు చూస్తున్నారు. మరి ఎప్పుడు వచ్చే అవకాశం ఉందంటారు ఫైనల్గా?
రీసెంట్గా ఆల్రెడీ మళ్ళీ ఒక 2 మంత్స్, ఇప్పుడు రానున్న 2 మంత్స్లో వేస్తామని చెప్పారు కదా. ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ అమలు ఉంది. డిఎస్ఎస్ ఎన్ని రోజులు అయిందండి? ఇప్పుడు కూడా మళ్ళీ రేపు గ్రూప్ 4 ఏమో వేస్తా అంటారు, పీసీ కూడా వేస్తూ అంటారు. సో ఈ విషయంలో ప్రభుత్వం స్పష్టతగా ఉంది, ఖచ్చితంగా ముందుకు పోతుందని నేను అనుకుంటున్నాను.
సార్, ఓటు అంటే పవిత్రమైనది. అది ఏ ఎలక్షన్ అయినా కూడా ఓటుని మద్యానికో మనీకో అమ్ముకోవడం జరుగుతుంది. దాని ద్వారా ఏమవుతుందంటే వ్యవస్థనే కుంటుపడే పరిస్థితి ఏర్పడ్డది. ఎలాంటి మార్పు రావాలంటారు ఓటర్లలో, ప్రజల్లో? ఎలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే గ్రామాలు కానీ దేశాలు కానీ అభివృద్ధి చెందుతాయని అంటారు?
మంచి సార్, మీరు బాగా చెప్పారు. నిజంగా ఓటుని అమ్ముకోవడం అనేది చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. సో కానీ నేనేమంటున్నా అంటే అలవాటు పడి ఉండొచ్చు జనాలు, కానీ జనాలు రేపు ఏదైనా కావాలనుకున్నప్పుడు వారు ఏదైనా వాళ్ళ కాలనీలో, వాళ్ళ వార్డులలో, వాళ్ళ మండలాలలో, వాళ్ళ గ్రామాలలో, రాష్ట్రాల్లో పని కావాలన్నప్పుడు ఒక ప్రజాప్రతినిధి, ఒక అధికారిని క్వశ్చన్ చేయాలంటే మొదట నువ్వు నీ నుంచి మార్పు స్టార్ట్ చేయాలి. ఆ మార్పు ఓటుని స్టార్ట్. ఆ ఓటే అమ్ముకున్నప్పుడు నువ్వు జీవితం మొత్తం అమ్ముకున్నట్టే. ఆ రోజు ఇచ్చే 500 1000 రూపాయలు చూసుకుంటే నీ 5 ఏళ్ళ భవిష్యత్తు అనేది కుంటుపడిపోతుంది. 5 సంవత్సరాల కాదు, 50 సంవత్సరాలు, 100 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలైనా కుంటుపడ్డట్టే, వ్యవస్థ మొత్తం పాడైపోతుంది. అదే ఆ రోజు నువ్వు మనీ తీసుకోకుండా ఓటేసిన రోజు నీకు వార్డులో ఉండే వార్డు నెంబర్ నుంచి మొదలు పెడితే పైన ఉన్న ప్రెసిడెంట్ వరకు నువ్వు ఏదైనా క్వశ్చన్ చేయగలుగుతావు. మాకెందుకు చేయరు ఇది అనేది ప్రజల్లో బలమైన అవగాహన వస్తుంది. క్వశ్చన్ చేసే ప్రశ్నించేంత తత్వం కూడా ఏర్పడుతుంది. సో దానికనుగుణంగా ప్రజలు కొంచెం అవగాహన తెచ్చుకొని ఓటు నమ్ముకోకుండా మనం ఎలా ఎవరితో ఎలా పని చేయించుకోవాలని దాని మీద అవగాహన పెంచుకొని వాళ్ళని అలా క్వశ్చన్ చేసుకొని పని చేయించుకుంటే బెటర్ అని ఆలోచన.
సార్, ఫైనల్గా మీ మండల యూత్కు ఏం చెప్పదలుచుకున్నారు?
రానున్న ఎన్నికల్లో నార్పేట మండలం నుంచి యువకులు అత్యధికంగా పోటీ చేయాలని కోరుకుంటున్నా, వాళ్ళు రాజకీయాలు ముందడుగేయాలని కోరుకుంటున్నా. నా యొక్క యూత్ కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్ నేను కూడా నా సహాయ సహకారాలు అందిస్తానని కోరుతున్నాను, చెప్తున్నాను.
కెమెరామెన్ ఎల్ఎస్తో Telugu TV, Hyderabad.